ప్రస్తుతం ఉన్న కార్పొరేటివ్ విద్యా వ్యవస్థలో పిల్లలకి సరైన బిహేవియర్ కావచ్చు, ఇలాంటివన్నీ అక్కడ నేర్పుతున్నారు అనుకోవచ్చా?
అంటే ఇక్కడ చెప్పాలంటేనండి, విద్యా వినయం అని అంటాం, చదువు సంస్కారం అని అంటాం. రైట్? ఈ రెండు జంటలు. చదువు అనేది ఏంటి? ఒక వ్యక్తిని అర్థం చేసుకోవడానికి ప్రేరేపిస్తే, సంస్కారం అనేది ఆ వ్యక్తి యొక్క ప్రవర్తనను, తన యొక్క వ్యక్తిత్వాన్ని సైతం ప్రపంచానికి తెలియజేసేది ప్రవర్తన. సో ఇక్కడ Culture, మీరు అడుగుతుంది ఏంటంటే Culture. ప్రజెంట్ చూసుకుంటే ప్రజెంట్ స్కూల్ కల్చర్లో ఎలా ఉందంటే కేవలం మార్క్స్ కోసమో ర్యాంక్స్ కోసమో ప్రిపేర్ చేస్తున్నారే తప్ప పిల్లల్ని జీవితానికి ప్రిపేర్ చేయండి, జీతానికి కాదు. పిల్లల్ని జీతానికే ప్రిపేర్ చేస్తున్నారు, అందుకనే పోటీ అలవరుస్తున్నారు. మార్కులు ర్యాంకులు ఎవరికి కావాలో తెలుసా? ఇంటర్వ్యూ చేసే వాళ్ళకి కావాలి. ఎక్కడి వరకు కావాలో తెలుసా? 100% మీ మార్క్స్ పనికిరావు. మీ మార్క్స్, మీ సర్టిఫికెట్, మీరు క్వాలిఫై అయ్యారు, పాస్ అయ్యారు అన్న విషయం ఉంటే చాలు. తర్వాత ఇంటర్వ్యూయర్ అడిగే మొదటి ప్రశ్న నుంచి మీ జీవితం మొదలవుతుంది. ఇంటర్వ్యూలో ఇంటర్వ్యూయర్ అడిగేటువంటి మొదటి ప్రశ్న నుంచి మీ జీవితం స్టార్ట్ అవుతుంది. ఆ జీవితం ఎలా ఉంటుందంటే ప్రతిదీని మీ పేషెన్స్, మీ ఎండ్యూరెన్స్, మీ నైతికత, మీ ఏకాగ్రత, మీ జ్ఞాన సముపార్జన అన్నీ కూడా ప్రతిదీ తెలిస్తేనే కదండి వీటినే తెలివితేటలు అని అంటాం. జీవన నైపుణ్యాలే తెలివితేటలు అని చెప్పి పిలుస్తాం. అందువల్ల ఏంటంటే ఇవన్నీ కూడా హోలిస్టిక్ ఎబిలిటీస్ అని అంటామండి వీటిని ముద్దుగా. ఈ హోలిస్టిక్ ఎబిలిటీస్ని ఎక్కడ నేర్పాలి, ఎవరు నేర్పాలి? దీనికి ఏమీ స్కూల్స్ ఉండవండి ప్రత్యేకంగా.